మొన్న గోదావరిలో జరిగిన రెండు ఘటనలు మరవక ముందే అండి. నిన్న మళ్ళీ బాసరలో జరిగిందండి. వీళ్ళు బాసర అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. దర్శనం చేసుకున్న తర్వాత అండి వీళ్ళు ఇందులో అయితే దిగారటండి నదిలో. బోటెక్కి స్నానానికి తీసుకెళ్ళమంటే ఆ బోట్ ఆయన నది మధ్యకి తీసుకెళ్ళి అక్కడ దిగమన్నాడటండి. మరి వాళ్ళకి తెలుస్తాయి కదండి ఇవన్నీ, ఎక్కడ లోతు ఉంటుందో ఎక్కడ ఉండదో వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చెప్పాలి పిల్లలకి. వీళ్ళు చెప్పకుండా మరి ఎలా దించారోనండి. ఆల్రెడీ అక్కడ ఎప్పుడు కూడా పది తొమ్మిది అడుగులు ఉంటుందట. ఇప్పుడు వర్షాల కారణంగా ఇంకా ఎక్కువ ఉందటండి. ఎక్కువ ఉండడంతో ఏమైందంటే కొట్టుకుపోయారండి పిల్లలు. తల్లిదండ్రులు గోల పడుతున్నారండి. వాళ్ళ కళ్ళ ఎదురుగుండానే జరిగింది. ఏమండి అలా కాదండి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పిల్లల్ని నదీ స్నానాలు చేయడానికి కానీ అసలు మీరు పంపించొద్దండి. ఇక్కడైతే గజేతగాళ్ళు కూడా కొ వెనక్కి రాలేరు అని చెప్తున్నారు. అలాంటి దగ్గర ఎలా దింపారు ఆ బోటు వాళ్ళు ఏంటో అర్థం కావడం లేదండి. జాగ్రత్త అండి.